ఫోన్ ట్యాపింగ్ అంశానికి సంబంధించిన దాంట్లో kcr విచారణ మరి కాసేపట్లో ప్రారంభమైన నేపథ్యంలో ప్రస్తుతం అయితే మనం Nandi Nagar దగ్గరలో ఉన్నాం. మేము Nandi Nagar తాజా పరిస్థితి చూసుకున్నట్టయితే మొత్తానికి భారీ కాన్వాయ్తో దాదాపు ఒక వెయ్యి కార్లతో పాటు ఏదైతే ఎర్రవెల్లి ఏదైతే వ్యవసాయ క్షేత్రం నుంచి kcr భారీ కాన్వాయ్తో నందినగర్కు తరలి వచ్చారు. తరలి వచ్చిన నేపథ్యంలో కూడా ఒక ఉదయం ఏడు గంటల నుంచి కూడా ఇక్కడ పోలీస్ పహారా మధ్య Nandi Nagar నివాసం, kcr నివాసం ఉన్న నేపథ్యంలో ఇక్కడ భారీగా పోలీసులు అయితే మోహరించున్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. మన పక్కన చూస్తుండొచ్చు విజువల్స్లో ఏదైతే భారీ కాన్వాయ్కి సంబంధించిన దాని మీద వస్తున్నటువంటి kcr గారికి వచ్చిన తర్వాత Nandi Nagar చౌరస్తా, Nandi Nagar పరిసర ప్రాంతాల్లోకి వచ్చిన తర్వాత కేవలం ఒకటే కారులో kcrకు సంబంధించిన ఆయన Nandi Nagar సంబంధించినటువంటి నివాసానికి లోకి అనుమతించడం జరిగింది. ఇప్పటికే సిట్ అధికారులు పదకొండు గంటల ప్రాంతంలో నందినగర్లోని kcr నివాసానికి వచ్చారు. వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి అక్కడ పనిచేసే సిబ్బందికి సంబంధించి అయితేనేది, లేకపోతే మొత్తానికి ఆ ఇల్లు యొక్క నివాసాన్ని కూడా వాళ్ళు స్వాధీనం చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది మొత్తం. దాంతోపాటు ఇక్కడ స్థానికంగా వచ్చినటువంటి మీడియాతో పాటు అక్కడ వస్తున్న కార్యకర్తల మీద కూడా పూర్తి స్థాయిలో పోలీసుల ఆంక్షల మధ్య ఈరోజు నందినగర్లో విచారణ అయితే మరి కాసేపట్లో ప్రారంభమవుతున్న నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. మొత్తానికి kcrతో పాటు కే హరి ktr, harish rao, సంతోష్ రావు ముగ్గురిని కూడా లోపలికి ఫస్ట్ ఫ్లోర్కి అనుమతిస్తానని కూడా ఇప్పుడు పోలీస్ అధికారులు ఇక్కడనైతే వాళ్ళకి అనుమతినిచ్చారు. అనుమతించిన నేపథ్యంలో కూడా దాదాపుగా ఎనిమిది మంది పోలీస్ ఆఫీసర్లతోటి ఈరోజు ఈ సిట్ విచారణ కొనసాగుతుందని చెప్పేసి కూడా ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తున్నటువంటి సందర్భం. ఏ క్వశ్చన్స్ అడుగుతారు, ఏమేమి సంబంధించిన దాని మీద ఫోన్ ట్యాపింగ్ అంశానికి సంబంధించిన దాని మీద kcr ఏం సమాధానాలు చెప్తారని చెప్పేసి కూడా సర్వత్రా ఉత్కంఠ నెలకొన్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే భారీ పోలీస్ బందోబస్తు మధ్యలో ఇటు Nandi Nagar నివాసం అయితేనేది, లేకపోతే telangana భవన్ అయితేనేది కూడా ఈ ప్రాంతం అంతా కూడా ఒక కోలాహలమైన వాతావరణం అయితే ఉంది. ఒక ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొనే అవకాశాలు అయితే స్పష్టంగా కనపడుతుంది. ఇప్పటికే భారీ ఎత్తున telangana రాష్ట్రం నుంచి kcr అభిమానులు అయితేనేది, telangana వాదులు అయితేనేది, brs పార్టీ శ్రేణులు, నేతలు అందరూ కూడా ఈరోజు telangana భవన్కి భారీ ఎత్తున తరలి వస్తున్నారు. తరలి వచ్చేసి అక్కడ ఏదైతే అనైతికంగా నోటీసులు ఇచ్చేసి ఒక అసలు బేస్లెస్కి సంబంధించినటువంటి ఒక ఫోన్ ట్యాపింగ్ కేసు మీద ఈరోజు kcr గారిని కావాలని చెప్పేసి ఇబ్బంది పెడతా ఉన్నది ఈ ప్రభుత్వం. ఒక కక్ష సాధింపు ధోరణిలో భాగంగానే ఈరోజు ఆయనకు నోటీసులు ఇచ్చారు. ఆయన నేరుగా ఎర్రవల్లిలోకి ఇచ్చాల్సిన నోటీసును తీసుకొచ్చి ఇక్కడ అధికార నివాసం అని చెప్పేస్తూ ఇక్కడ నందినగర్కి ఇవ్వడానికి కూడా brs పార్టీకి సంబంధించిన దాంట్లో ఇప్పటికే తప్పుపడుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా telangana వ్యాప్తంగా అన్ని ముఖ్య పట్టణాల్లో, తర్వాత అన్ని గ్రామాల్లో కూడా ఇప్పటికే రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మ దగ్ధానికి సంబంధించినట్లు కూడా పిలుపునిచ్చిన నేపథ్యంలో కూడా brs పార్టీ అంతా కూడా పూర్తి క్యాడర్ అంతా కూడా యాక్టివేట్ అయిన తర్వాత కూడా ఉదయం నుంచి కూడా భారీ ఎత్తున కే రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి దిష్టి బొమ్మల్ని దగ్ధం కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం అయితే Nandi Nagar సంబంధించిన దాంట్లో ఈ ప్రాంతాలకు ఒకసారి చూసుకున్నట్టయితే ఇక్కడ మొత్తం పోలీస్ పహారా మధ్యలో ఎక్కడక్కడ కూడా కట్టుదిట్టమైన భద్రత మధ్య కూడా ఈ యొక్క Nandi Nagar నివాసం అయితే ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇటు మీడియాకు సంబంధించిన మీద కూడా ఆంక్షలు కొనసాగుతున్నాయి. అటు వారి కార్యకర్తలకు సంబంధించి ఎవరు కూడా కనీసం కూడా ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాలకు రావద్దని చెప్పేసి భారీ ఎత్తున అంటే వందలాదిగా పోలీసులు ఇక్కడ మోహరించున్నారు. దాదాపుగా ఈ telangana భవన్ ఇటు ఏదైతే Nandi Nagar ఉందో Nandi Nagar సంబంధించినటువంటి kcr నివాసానికి సంబంధించిన దాంట్లో దాదాపుగా ఒక వేలాది వేల సంఖ్యలో పోలీసులు అయితే పహారా మధ్య ఈ ప్రాంతం బంజారాహిల్స్కి సంబంధించిన రోడ్ నెంబర్ ట్వెల్వ్ ప్రాంతం అయితే, Nandi Nagar ప్రాంతం అయితే కూడా మొత్తం పోలీస్ పహారా మధ్య ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక విచారణకు వస్తే అది ఏంది అసలు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన దాంట్లో రెండు వేల పద్నాలుగులో పంజగుట్ట పిఎస్లో నమోదైనటువంటి ఫోన్ ట్యాపింగ్ అనే అంశానికి సంబంధించిన దాంట్లో ప్రస్తుతం అయితే one sixty C P P R one sixty కింద కూడా ఆయనకు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ నోటీసులకు ఇచ్చిన దాంట్లో కూడా నేరుగా ఆయన అరవై ఐదేళ్ళు దాటిన తర్వాత కూడా ఆయనకు ఎక్కడైతే అక్కడ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది, ఎక్కడైతే అక్కడ విచారణ చేయాల్సిన అవసరం ఉంటుంది. విచారణకు సంబంధించిన దాంట్లో అయితే మొదటగా ఒక వారం రోజుల కింద ఇచ్చినటువంటి ఏదైతే నోటీసులు ఉందో నోటీసుకు సంబంధించిన దాని మీద కూడా మొదటిసారిగా ఆయన వివరణ ఇవ్వడం జరిగింది. వివరణ తర్వాత రెండోసారి కూడా మళ్ళీ నిన్న ఒక అనైతికమైన పద్ధతిలో ఒక అసలు బేస్లెస్గా ఆయనకు వచ్చిన నోటీసులకు సంబంధించి ఆయన గోడకు అంటిపెట్టినటువంటి సందర్భం, అంటిపెట్టిన సందర్భాన్ని చూసిన తర్వాత కూడా ఆయన సిట్ అధికారికి అయితేనేది లేకపోతే ఏసీపీకి, పంజగుట్ట ఏసీపీకి రాసినటువంటి లేఖల్లో kcr ఒక ఆరు ఆరు పేజీల లేఖ రాశారు. లేఖలో ఆయన ఇట్లాంటి నోటీసులు నేను ఎప్పుడు చూడలేదు, ప్రజాస్వామ్యానికి లేకపోతే నా యొక్క హక్కులకు వన్ సిక్స్టీ సిఆర్పిసికి సంబంధించిన దాంట్లో ఏ విధమైన ఉల్లంఘన జరుగుతూ ఉంది, అది ద్వంద్వ వైఖరి, అటు ఇటు పోలీస్ వ్యవస్థ అయితేనేది ప్రభుత్వం ద్వంద్వ వైఖరి ఏ విధంగా అవలంబిస్తుందనే అంశానికి సంబంధించిన దాని మీద కూడా ఆయన తన లేఖలో ఘాటుగానే ప్రభుత్వం మీద విమర్శలు చేసినటువంటి సందర్భం. దాని తర్వాత ఎట్టి పరిస్థితులు సరే చట్టం మీద గౌరవం ఉంది, ఏదేమైనా కూడా నేను సహకరిస్తానని చెప్పేసి కూడా ఆయన ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రం నుంచి ఆయన నేరుగా భారీ కాన్వాయ్ తోటి ఆయన బట్టి భారీ వస్తున్నటువంటి కార్యకర్తలతోటి నేతలతోటి కలిసి ఆయన Nandi Nagar చేరుకున్న సందర్భాన్ని చూస్తున్నారు. నందినగర్లో వచ్చిన తర్వాత ఇక్కడ పోలీస్ పహారా మధ్యలో లేకపోతే పోలీస్ భారీ బందోబస్తు మధ్యలో కూడా ఆయన ఒకటే కారు మాత్రమే లోప లోపలికి అలో చేసి ప్రస్తుతం అయితే Nandi Nagar నివాసంలో ఇటు సిట్ అధికారులు ఇప్పటికే వచ్చి ఉన్నారు. ఆ తర్వాత kcr కూడా లోపల ఉన్నారు. దాంతో పాటుగా ktr, harish rao, సంతోష్ రావు కూడా పైన ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రామిసెస్లో చూసుకుంటే మాత్రం మొత్తానికి ఇదంతా కూడా అంటే వీడియో రికార్డ్ చేసుకుంటారు కాబట్టి విచారణకు సంబంధించిన దాంట్లో అక్కడ అక్కడ ఉన్నటువంటి కొన్ని పత్రాలకు సంబంధించిన సైన్స్ కానీ, లేకపోతే సిట్ అధికారులు అడిగే ప్రశ్నలకు సంబంధించి కానీ, లేకపోతే kcr చెప్పే సమాధానాలకు సంబంధించి కానీ అన్నీ కూడా ఇక్కడ వీడియో రూపంలో రికార్డ్ చేస్తారు కాబట్టి ఇప్పటికే ఆ యొక్క కార్యక్రమానికి సంబంధించి పోలీసు అధికారులు ఒక గంట నుంచి రెండు గంటల ముందు నుంచే kcr నివాసానికి వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఆ యొక్క పూర్తి ఫస్ట్ ఫ్లోర్ని వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. కింద ఎవరైతే సిబ్బంది ఉన్నారో వాళ్ళందరూ కూడా బయటికి ఇప్పటికే తరలించినట్టుగా మనకైతే స్పష్టమైన ఆదేశాలు వస్తూ ఉన్నాయి. మరోవైపు ఏదేమైనా ఒక అనైతికంగా ఈరోజు kcr ని విచారించడం, telangana ప్రదాత, telangana ను తీసుకొని వచ్చినటువంటి kcr మీద ఇంత భారీ ఎత్తున కుట్ర జరుగుతున్నటువంటి నేపథ్యం కావాలని చెప్పేసి ఒక కక్ష సాధింపు ధోరణిలో భాగంగా ఆయనని ఒక telangana ను తీసుకొని వచ్చినటువంటి వ్యక్తిగా, ఒక పదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిని ఈరోజు ఆయన వయసును కాదని చెప్పేసి వన్ సిక్స్టీ సిఆర్పిసిని కూడా కోర్టు ఏదైతే ఇచ్చినటువంటి వెసులుబాటును కూడా ఈరోజు తుంగలో తొక్కేసి ఆయన కావాలని చెప్పేసి విచారణ పేరిట బాగా అవమానిస్తున్నారని చెప్పేసి కూడా ఇటు kcr kcr సంబంధించిన అభిమానులు అయితేనేది, brs పార్టీ శ్రేణులు అయితేనేది కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక ఎక్కడెక్కడ హైదరాబాద్ సంబంధించిన పలు చౌరస్తాలలో telangana కార్యకర్తలు అయితేనేది, లేకపోతే brs పార్టీ నేతలు అయితేనేంది, ఆధ్వర్యంలో కూడా భారీ ఎత్తున దిష్టి బొమ్మల దగ్ధానికి సంబంధించి అయితేనేంది, లేకపోతే రాస్తారోకోలు అయితేనేంది, ధర్నాలు కూడా నిర్వహించడం జరిగింది. ఇప్పటికే దానికి సంబంధించిన దాంట్లో కొంతమంది ముఖ్య నేతల్ని కూడా పోలీసులు అదుపులో తీసుకొని వాళ్ళని ఆయా పోలీస్ స్టేషన్లకు తరలించారు. దీంతోపాటు ఉదయం నుంచి కూడా telangana లో ఉన్నటువంటి telangana brs పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ హౌస్ అరెస్టులు చేయడంతో పాటుగా వాళ్ళని ముందస్తుగా అదుపులోకి తీసుకున్నటువంటి సందర్భాన్ని కూడా మనం చూస్తున్నాం. మరి కాసేపట్లో ఈ ప్రారంభమయ్యే ఏదైతే ఉందో ఈ యొక్క నోట్ విచారణకు సంబంధించిన దాంట్లో kcr ఏ విధంగా సమాధానం చెప్తారు, లేకపోతే సిట్ అధికారులు అడిగే ప్రశ్నలకు సంబంధించిన దాని మీద కూడా మళ్ళీ ఒకసారి మనం ఇక్కడ Nandi Nagar నుంచి కూడా లైవ్ రూపంలో కూడా మీకు వినిపించే ప్రయత్నం అయితే చేస్తా. దాంతోపాటుగా మొత్తానికైతే ఈ యొక్క కేసుకు సంబంధించిన దాని మీద మాత్రం ఒక తీవ్ర స్థాయిలో కూడా ఒక ప్రభుత్వ అను అనుకూలమైనటువంటి మీడియాలో కూడా వస్తున్నటువంటి వార్తల్ని మాత్రం మనం ఒకసారి కూలంకషంగా చర్చించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏదేమైనా కూడా రెండు వేల ఇరవై నాలుగులో నమోదైనటువంటి ఒక రెండు వందల రెండు వందల నలభై మూడు క్రైమ్ నెంబర్ సంబంధించినటువంటి కేసులో కేవలం ఈరోజు విచారణ సిట్ ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేయడం జరిగింది ప్రభుత్వం. ఆ ప్రభుత్వం ఏర్పాటు చేసిన దర్యాప్తు బృందానికి సంబంధించి కూడా మొదటగా harish rao గారికి సంబంధించి అయితేనేది, లేకపోతే తర్వాత ktr, తర్వాత సంతోష్ రావుకు సంబంధించి ఈ ముగ్గురిని కూడా ఇప్పటికే విచారణ జరిగింది. వాళ్ళని కేవలం సాక్షులుగా మాత్రమే ఇప్పటికీ విచారణ చేసారు. ఆ తర్వాత కే kcr కి సంబంధించిన దాంట్లో కూడా కేవలం సాక్షులుగానే ఆయనని విచారణ చేస్తున్న నేపథ్యంలో మాత్రం తమ అనుకూలమైనటువంటి మీడియా అయితేనేంది, లేకపోతే వాళ్ళకు brs పార్టీకి సంబంధించినటువంటి యాంటీ యాంటీగా పనిచేసినటువంటి మీడియా మీడియా సంస్థలు అయితేనేంది, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా హ్యాండిల్స్ అయితేనేంది, ఇది ఒక పెద్ద కేసుగా, లేకపోతే ఇదొక kcr కి మెడకు మెడకు చుట్టుకుంటున్న ఉచ్చు అని చెప్పేసి కూడా, లేకపోతే brs పార్టీకి ఫోన్ ట్యాపింగ్ చేసిందని చెప్పేసి కూడా ఒక ఒక వార్తలు అయితే ఒక బేస్లెస్ వార్తలను అయితే మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. ఈ సోషల్ మీడియాలో వచ్చిన వార్తలను ఎట్టి పరిస్థితులను ఖండించి ఇది కేవలం సాక్షులుగానే సెట్ విచారణ చేస్తుందని చెప్పేసి brs పార్టీ నేతలు స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి. దీంతో పాటు ఇంకొక క్వశ్చన్ కూడా అడుగుతా ఉన్నారు. ఏదేమైతే ఈ ఫోన్ ట్యాపింగ్ అంశానికి సంబంధించిన మంత్రుల స్థాయి వ్యక్తులే పూర్తి స్థాయిలో అప్పుడున్నటువంటి ముఖ్య నేతల మీద, సినిమా నటుల నటీమణులకు సంబంధించిన దాని మీద చేసినటువంటి వాదనను కూడా వాళ్ళు పరిగణలోకి తీసుకుంటున్నారు. కనీసం ఈ ఫోన్ ట్యాపింగ్ అనే అంశానికి సంబంధించి రాష్ట్ర శాంతి భద్రతల అంశం కాబట్టి ఖచ్చితంగా ఏ ప్రభుత్వం అయినా చేస్తుంది. దానికి సంబంధించిన దాంట్లో దాని ముఖ్యమంత్రి ప్రమేయమో, లేకపోతే ఏదో మంత్రి ప్రమేయమో, లేకపోతే ఇంకో మంత్రి ప్రమేయమో ఉండదు. అది కా పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి ఎస్ఐబిలో ఒక భాగమే కాబట్టి ఎవరైతే సంఘ వ్యతిరేక శక్తులకు సంబంధించి అయితేనేంది, లేకపోతే రాష్ట్ర శాంతి భద్రతలకు సంబంధించిన ఏదైతే చట్ట విరుద్ధానికి సంబంధించి అయితేనేంది, లేకపోతే ఎవరైతే ఈ యొక్క సంఘ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడే వ్యక్తులకు ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ జరుగుతూ ఉంటుంది. ఆ ఫోన్ ట్యాపింగ్ జరిగే క్రమాన్ని ఖచ్చితంగా ఇది ఒక సినిమా నటులకు కానీ లేకపోతే ఇంకొక పారిశ్రామికవేత్తలకు కూడా అంటగట్టి ఈరోజు ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేశారని చెప్పేసి కూడా brs పార్టీ నేతలు స్పష్టం చేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. మొత్తానికైతే ఈ విచారణకు సంబంధించిన దాంట్లో ఇప్పుడు మూడు గంటలకు ప్రారంభమయ్యే విచారణకు సంబంధించి ఎంతసేపు కొనసాగుతున్నది ప్రస్తుతానికైతే మనకు ఒక స్పష్టత లేదు. ఆ స్పష్టత తర్వాత ఆయన వయసు రీత్యా ఆ తర్వాత అరవై ఐదేళ్ళు దాటిన తర్వాత కూడా ఒక గంట నుంచి రెండున్నర గంటల పాటు సిట్ విచారణ కొనసాగుతున్నట్లు మనకైతే కొంతమంది చెప్తున్నటువంటి పరిస్థితి. లేని పరిస్థితి లేని పరిస్థితిలో ఒక మూడున్నర నుంచి నాలుగు గంటల పాటు విచారణ జరుగుతున్నట్టుగా మనకైతే కొంచెం సమాచారం అయితే ఉంది. ఏదేమైనా కూడా ప్రస్తుతం అయితే ఇది ఈ Nandi Nagar లో తాజా పరిస్థితి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Max News Telangana. Thank you.